Hello friends, welcome to our channel. ఈరోజు మనము సింహాచలం కొండ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సింహాచలం ఆలయము విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ దేవాలయం విశాఖపట్నం నగరానికి పదహారు కిలోమీటర్ల దూరంలో సింహాచలం కొండపై ఉంది. దీని ప్రధాన దేవుడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ స్వామి ప్రతిమ ఎప్పుడూ కూడా చందనం పూతతో కప్పబడి ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే, అక్షయ తృతీయ నాడు మాత్రమే చందనం తొలగించి స్వామివారి నిజస్వరూపం భక్తులకి దర్శనము ఇస్తూ ఉంటుంది. ఈ ఆలయము చాళుక్యులు, చోళులు, గజపతులు వంటి రాజులచే నిర్మాణము మరియు అభివృద్ధి చేయబడినది. పంచారాత్ర ఆగమశాస్త్రం ప్రకారము పూజలు జరుపుకుంటూ ఉంటుంది. ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏమిటంటే నరసింహస్వామి మూడు రూపాలు కలిసినట్లుగా ఉంటారు. ఒకటి వరాహస్వామి, అంటే ఎద్దుతల ఆకారంలో ఉంటుంది. రెండు నరసింహస్వామి సింహముఖం ఆకారంలో ఉంటుంది. మూడు విష్ణువు. ఇలా మూడు ఆకారాల్లో కనిపిస్తూ ఉంటారు దేవుడు. మనం సింహాచలం స్వామికి సంబంధించి కథ ఏమిటంటే, ఒకసారి హిరణ్యకశ్యపుడు విష్ణువుని దేజి ద్వేషించి తన కుమారుడు బ్రహ భక్త ప్రహ్లాదుని కూడా శిక్షించేవాడు. కానీ ప్రహ్లాదుడు ఎప్పుడూ కూడా ఓం నరసింహాయ నమః అంటూ భక్తితో ఉండేవాడు. హిరణ్యకశ్యపుడు నువ్వు చెప్పే విష్ణువు ఎక్కడున్నాడు అని అడిగాడు. ప్రహ్లాదుడు అతడు ఎక్కడైనా ఉంటాడు అన్నాడు. తక్షణమే స్తంభాన్ని చూపించి అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగాడు. అప్పుడు అక్కడి నుంచే నరసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుని సంహరించాడు. ఆ రూపంలోనే సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా పూజించబడుతుంది. మనము దీని గురించి నీతి చెప్పాలంటే, నిజమైన భక్తిని ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు. భగవంతుడు ఎప్పుడూ కూడా భక్తుణ్ణి రక్షిస్తూ ఉంటాడు. ఇదండి సింహాచలం కొండ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.